Aam aadmi party జాతీయ అధ్యక్షులు గౌరవ ఢిల్లీ ముఖ్యమంత్రి శ్రీ అరవింద్ కేజ్రివాల్ గారికి ఈరోజు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ని మంజూరు చేయడం చాలా శుభసూచకం. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం అరవింద్ కేజ్రివాల్ గారిని ప్రచారం చేయకుండా జైల్లోనే అడ్డుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేసింది. కానీ చివరికి న్యాయమే గెలుస్తుందని మేము గతంలో నుండి చెప్పుకొస్తున్నాం. అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టులో ఈడీ తన వాదనలు అరవింద్ కేజ్రివాల్ గారిని జైల్లోనే ఉంచాలని ఎంత తాపత్రయపడ్డా, ఎంత వారి కృషి ఎంత కృషి చేసినా కూడా ఈరోజు ఎవరైతే సుప్రీంకోర్టు జస్టిస్ సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తుల ధర్మాసనం అరవింద్ కేజ్రివాల్ గారికి ఎట్టకేలకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇప్పటికీ కూడా ప్రజలకు న్యాయస్థానంపై నమ్మకం కలగాలంటే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటేనే దేశ ప్రజలకు న్యాయస్థానంపై నమ్మకం అనేది బలంగా ఉంటుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యక్తులను టార్గెట్ చేసి మరి ఈరోజు సిబిఐ, ఈడీ, IT దాడులు చేసి లేనిపోని కేసులు సృష్టించి ఈరోజు వారికి అనుకూలంగా లేనటువంటి ప్రతిపక్ష నాయకులను జైల్లో పెట్టి ఈరోజు వారు పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఈ దీనికి ఎవరైతే పాల్పడ్డా నరేంద్ర మోడీ, అమిత్ షా ఉన్నారో వారికి చెంపపెట్టు లాంటిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరోమారు సుప్రీంకోర్టు ధర్మాసనానికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రానున్న 5వ ఫేజ్ ఎలక్షన్లలో అరవింద్ కేజ్రివాల్ గారు దేశవ్యాప్తంగా తిరిగి ప్రచారం చేస్తారు. దాని ప్రభావం పడుతూ ఉంది. నరేంద్ర మోడీని గద్దెందించి గుజరాత్కు పరిమితం చేయబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.